స్పీడ్ 220 మూవీ రిలీజ్ సందర్భంగా నెల్లూరు రేయిన్స్ సినిమాస్ లో నెల్లూరు సినిమా అసోసియేషన్ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నారు. ముఖ్య అతిథిగా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి పాల్గొన్నారు. నటులు, సాంకేతిక నిపుణులు పాల్గొని భారీ కేక్ కట్ చేసి పంచిపెట్టారు. నెల్లూరులో స్థానిక నటులు, దర్శక నిర్మాతలు మంచి సినిమాలను ప్రేక్షకులకు అందిస్తున్నారని అమరావతి కృష్ణారెడ్డి హర్షం వ్యక్తం చేశారు.
బాకండి హీరోయిన్ లావు బాబు. అది జాగ్రత్త. నేను లావు అనే ఇబ్బంది లేదు.
బన్నీ ముందురా, బన్నీ ముందురా,
బన్నీ ముందుకు రావాలి, బన్నీ ముందుకు రావాలి.
బన్నీ వెళ్ళు. సార్ మురళీకృష్ణారెడ్డి గారు వెళ్ళండి. అన్న బన్నీ వచ్చినాడు.
మురళీకృష్ణానికి లాస్ట్ ఇప్పుడు షాల్వా లాస్ట్ కేక్ వస్తుంది, మనకు కోపం వస్తుంది.
అన్న బన్నీ బన్నీ రా.
ఏంటి పెద్దయ్య అర్జెంటుగా రమ్మని పిలిచారు?
అరే అరే సూర్య, జరిగిన దాంట్లో వీడు తప్పేం లేదురా. తప్పు చేసింది నా కూతురు మాయరా. నేను కూతుర్ని కన్నాననుకున్నాను, కానీ ఒక కామాంధురాల్ని కన్నానని తెలుసుకోవడానికి నాకింత టైం పట్టింది.
అయ్యా అంటే
ఈలోపే చాలా జరిగిపోయాయి. అరే, మనం అంతా ఆట బొమ్మలోరా, ఆడించేదంతా ఆ పైవాడు మాత్రమే. ఇంతకు ముందులాగా మీరు కలిసిమెలిసి ఉంటే చూడాలని ఉందిరా. అరే, నాకు మాత్రం ఎవరున్నారా? కొడుకులైనా కూతుళ్ళైనా మీరే కదా. మీరు కలిసి ఉండడమే నా కోరికరా.
అందరికీ నమస్కారాలు. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ విఘ్నేశ్వర ఆశీస్సులతో అందరి కుటుంబాలు సంతోషంగా ఉండాలని, సినిమా ఫీల్డ్ ఇంకా డెవలప్ అవ్వాలని చెప్పి, ఇందులో నటించిన హీరో హీరోయిన్లందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని ఆ విఘ్నేశ్వర ఆశీస్సులను కోరుకుంటూ, అలాగే ఈరోజు హర్ష గారని నా మిత్రుడు, దగ్గర మేము 30 సంవత్సరాల నుంచి పరిచయం. వారు సినిమా ఈరోజు స్పీడ్ 220 అంటే 220 సినిమా ఈరోజు రిలీజ్ అయింది రైన్ థియేటర్లో. దానికి మాకు సినిమా అసోసియేషన్ సభ్యులు, అలాగే 25 కళా సభ్యులు అందరూ కూడా వచ్చి ఈరోజు కేక్ కటింగ్ చేయటం, హర్షకి అందరికి కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్పడం జరిగింది. సినిమా చాలా చక్కగా తీశారు. ఈనాడు యువతరానికి కావాల్సిన మెసేజ్ రూపంలో సినిమా చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా అంటే చిన్న సినిమాలు ఆదరిస్తున్న ప్రేక్షకులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. మీరు లేకపోతే మీరు సినిమా ప్రపంచలేదు. వీళ్ళందరూ కూడా సినిమా రంగం నమ్ముకున్నారు. ముఖ్యంగా రిషితా గారు, తాను అంచె ఎదిగి 2 సినిమాలు ఒకే రోజు రిలీజ్ అయిన నేను కీర్తన, అలాగే కావేరి రిలీజ్ అయిన నెక్స్ట్ బహిర్భూమి మన డైరెక్టర్ రాంప్రసాద్ గారి ద్వారా జరుగుతుంది. వీరందరూ కూడా సినిమా రంగానికి వస్తున్నారు కాబట్టి హర్ష గారు దీంట్లో మాకు మిత్రుడు కాబట్టి ఈరోజు సినిమాకి రావడం కేకడం జరిగింది. కాబట్టి రాబో రోజుల్లో ఒక సినిమా ప్రపంచానికి ఒక అవకాశం ఇచ్చారు దేవుడు. సినిమా ప్రతి ఒక్కరు కూడా ఒకప్పుడు వేరు కోటి రూపాయలు ఖర్చు అయ్యేది, కానీ ఈరోజు తక్కువ ఖర్చుతో సినిమా రిలీజ్ అవ్వటం, వారి డబ్బులు రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరు అందరూ కూడా స్పీడ్ 22 220ని మీరు ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ, దీంట్లో మిగతా ఆర్టిస్టులు అందరూ కూడా వచ్చారు. ముఖ్యంగా మాకు మురళీకృష్ణాడికి విలన్ గారు, వారు ఎన్ఎస్ గారు, డిఓ బన్నీ గారు, రేమో గారు, అలాగే మన శివప్రసాద్ గారు వార్డు నెంబర్ 54 బకాసుర ఈ సినిమా తీస్తారు. అలాగే సునీల్ గారు వారు కూడా సినిమా స్టార్ట్ చేశారు. అలాగే రాయ్ మూవీ ప్రొడక్షన్స్ వారు ముఖ్యంగా వారు కూడా సినిమా స్టార్ట్ చేసి వీరందరూ కూడా ఒక సినిమా రంగంలోకి వచ్చారు. కాబట్టి ఎవరు సినిమా తీసినా కూడా మా 25 కళా సంఘాలు సినిమా అసోసియేషన్ సపోర్ట్ చేస్తుంది. కాబట్టి సినిమా సక్సెస్ అవ్వాలని, బాగా డబ్బులు రావాలని చెప్పి మరికొన్ని చేసుకుంటూ హర్ష గారికి ఆల్ the best చెప్పుకుంటూ, అలాగే రాంప్రసాద్ గారు కానీ, మన DO బని గారు, అలాగే మా విలన్ గారు మా ప్రసాద్ గారికి, మీరందరూ కూడా ప్రసాద్ గారు, సబానా గారు కానీ, మిగతా గారు, రషీద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ, తప్పకుండా మీరందరూ కూడా చిన్న సినిమాలు ఆదరించబట్టే ఈరోజు ఇంతమంది ఆర్టిస్టులు కాబట్టి సినిమా రంగాన్ని మీరందరూ కూడా ప్రోత్సహించాలని కోరుకుంటూ అందరి సెలవు తీసుకుంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.